जय महाबली हनुमान की, समय है रक्त स्नान की। जो वीर लड़के प्राण दी वो शेर धर्म हिंदू है। माँ चंडिका तू भक्त है, ये युद्ध का ही वक्त है। वो शेष तक जो रक्त है अधर्मियों का प्राण लो। जहाँ माँ दुर्गा पूजा हो वहाँ न धर्म दूजा हो। जो बोल शिव से ऊंचा हो वो सर ही धर से काट दो, अधर्मियों को बांट दो। तू भूल मत शिवाजी को, था शेर हिंदू याद कर। सब हिंदू घर की लक्ष्मी को तू शस्त्र दे के झांसी कर। माँ काली से तू खड़ग ले, तू काट दे वो हर गले, तू बांट दे फिर उनमें ही जो राम नाम से जले। जय श्री राम। जला जला के राख कर, दया क्षमा को त्याग कर। बीभत्स ऐसी मौत हो के बच न पाए भाग कर। चेतावनी दे चीख के, न समझे तो ये सीख दे कि पूजे वो ये भूमि को सर पे हिंदू लीख के। नृसिंह की दहाड़ कर या काल की प्रहार कर, न बोले वंदे मातरम तो देश से बाहर कर।
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
సనాతనానికి సత్తువనిచ్చే దీక్షధారణం,
ఘన దీక్షధారణం.
అఖండ భారత విజయ యాత్రకిది శక్తి పూరణం,
జనశక్తి పూరణం.
భం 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 భం
భం భం భం భం భళా భళా మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖ.
జై శ్రీరామ్. నంద్యాల పట్టణ ప్రజలందరికీ మా యొక్క విజ్ఞప్తి. ఈరోజు హనుమాన్ శోభాయాత్ర, ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు భారీ ఎత్తున తలపెట్టిన శోభాయాత్రలో నంద్యాల పట్టణ ప్రజలందరూ విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని భారీ విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
జై శ్రీరామ్, జై గోమాత, జై గంగామాత, జై తులసిమాత. నంద్యాల ప్రజలకు, నంద్యాల పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు సాయంత్రం 4 గంటలకు భరత్మాత గుడి దగ్గర నుంచి కల్పనా సెంటర్ మీదుగా, మార్కెట్ యార్డ్ దగ్గర నుంచి కల్పనా సెంటర్ మీదుగా ఆంజనేయ స్వామి గుడి దగ్గర వరకు శోభాయాత్ర జరుగుతుంది. కాబట్టి నంద్యాల పట్టణ ప్రజలందరూ, హిందూ బంధువులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
జై శ్రీరామ్. హనుమాన్ జయంతి శుభాకాంక్షలు నంద్యాల ప్రజలందరికీ. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మనం భారీ ర్యాలీ పెట్టినాము. మార్కెట్ యార్డ్ నుంచి సాయంకాలం 4 గంటలకు బయలుదేరుతుంది. కల్పన సెంటరు, బైమన్ వీధి, తర్వాత ఆంజనేయ స్వామి దగ్గర చేరుకుంటారు. కాబట్టి నంద్యాల ప్రజలు అందరూ, ప్రతి కుటుంబము అందరూ పాల్గొనాలి దీంట్లో. తర్వాత ఆ ర్యాలీ అనంతరము అల్పారం ఉంటుంది. ప్రతి ఒక్కరు అల్పారం చేయించి పోవాలి.
నంద్యాల హిందూ బంధువులందరికీ శుభాకాంక్షలు. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భమున అందరికీ అభినందనలు తెలుపుతున్నాను. మా హిందువులందరూ సోదరులకు సోదరిమణులకు అందరికీ హనుమంతుని యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి, పూర్వకాలం నుంచి ఉన్న గుడి ఇది. ఇక్కడ చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ జరిగేటటువంటి పూజలు, కార్యక్రమాలు చాలా బాగా జరుగుతాయి. భక్తులకు విశ్వాసం కూడా, కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని చెప్పేసి చాలా సంవత్సరాల నుంచి హనుమాన్ జయంతి అనగా పుట్టినరోజు పండుగ వేడుకలు బాగా, చాలా బాగా గర్వంగా బాగా జరుపుతున్నారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. పిల్లలు పెద్దలు అందరూ బాగా వచ్చి దర్శనం చేసుకొని స్వామివారిని దర్శించుకొని అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అన్నదాన కార్యక్రమం చేసిన భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు టెక్కె మార్కెట్ యార్డ్లో హనుమాన్ జయంతి సందర్భంగా హనుమాన్ జయంతి శోభాయాత్ర జరుగుతున్నది. కావున హిందూ బంధువులందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.
ముందుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. స్టాప్ చేయి మళ్ళా.
హిందూ బంధువులందరికీ హనుమాన్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు 4 గంటలకు టెక్కే మార్కెట్ యార్డు నందు ర్యాలీ జరుగుతుంది. ప్రతి ఒక్క హిందువు కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
హిందూ బంధువులందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా టెక్కే మార్కెట్ యార్డ్లో
ర్యాలీ ర్యాలీ
ర్యాలీ చేస్తున్నారు కాబట్టి అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను.
నంద్యాల ప్రజలందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. నంద్యాల ప్రజలందరికీ హనుమాన్ జయంతి.
హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.
జై హనుమాన్. నంద్యాల ప్రజలకు, భక్తులకు ఎల్లరకు హనుమత్ జయంతి శుభాకాంక్షలు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కొన్ని విధాల కొన్ని సంవత్సరాల కింద నుండి హనుమాన్ జయంతి భారీగా జరుగుతుంది. ఈరోజు స్వామివారికి దర్శనం చేసుకుని, అలాగే మధ్యాహ్నం భోజనాలు ఉంటాయి, రాత్రి పానకం వడపప్పు ఉంటుంది, సాయంత్రం ఊరేగింపు కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు భక్తులు, ఆంజనేయ స్వామి భక్తులు ప్రతి ఒక్కరు తీర్థప్రసాదం తీసుకోవాలని కోరమైనది. ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ తీర్థప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఓం జై శ్రీరామ్. ఈరోజు బయటపేటలో నంద్యాల టౌన్లో వెలిసిన శ్రీ ఆంజనేయ కోదండరామ స్వామి దేవస్థానం నందు హనుమత్ జయంతి సందర్భంగా అనగా స్వామివారి పుట్టినరోజు పండుగను విశేష అలంకరణలతో పంచామృత అభిషేకాలు, ఆకుపూజ కార్యక్రమం, పూలాలంకరణ సేవ మొదలగు కార్యక్రమం నిర్వహించనుంది. టౌన్ పట్టణ ప్రజలు విశేషంగా పాల్గొంటున్నారు. అదేవిధంగా మధ్యాహ్నం 12 గంటలకు భక్తాదులు మరియు దేవస్థానం వారిచే అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ విరివిగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుచున్నాము. మరియు సాయంత్రం 5 గంటలకు స్వామివారికి అత్యంత వైభవంగా గ్రామోత్సవం పురవీధులు నిర్వహించడం జరుగుతుంది. ఈ గ్రామోత్సవం కూడా పాల్గొనవలసిందిగా భక్తులను, పట్టణ ప్రజలందరినీ కోరుచున్నాము.
శ్రీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. హిందూ బంధువులందరికీ శ్రీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.
చెప్పాలా? అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
మళ్ళీ భారత్ మాతా కే జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.